హలో, నేను మిస్సేశ్వరం. ఒక్కసారి మోసపోతే మళ్ళీ తిరిగి ఆ డబ్బుని తీసుకోవడం అనేది చాలా టఫ్. అందులో సైబర్ నేరగాళ్ళు దోచేస్తే దాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవడం అనేది చాలా వరకు కష్టం. అలాంటిది సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ గారి సతీమణి ఊర్మిళ గారు పోగొట్టుకున్నటువంటి 2,58,00,000లో దాదాపు 45 లక్షల రూపాయలు ఫ్రీజ్ చేసేసారు హైదరాబాద్ సైబర్ పోలీసులు. మయన్మార్ కేంద్రంగా చేసుకొని ఈ మొత్తం రాకెట్ నడుస్తుంది అనేది ఐడెంటిఫై చేశారు. వాళ్ళకి మయన్మార్కు సంబంధించినటువంటి వాళ్ళకి అంతర్రాష్ట్ర ముఠాలుగా ఉన్నట్టు కొంత సైబర్ నేరగాళ్ళు సహకరించారు. వాళ్ళలో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కి కూడా పంపించేశారు. ఒక ఇద్దరు బీహారు, మరొక ఇద్దరు పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళ నలుగురు మూల ఖాతాలకి ఈ అమౌంట్ని తరలించినట్టు ఐడెంటిఫై చేశారు. సో మొత్తం మీద 45 లక్షల రూపాయలు అయితే ఫ్రీజ్ చేశారు. అయితే ఈ అమౌంట్ మళ్ళీ రావడానికి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. మొత్తం పోగొట్టుకున్నటువంటి అమౌంట్ 2,58,00,000. ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టేసి లోన్ తీసుకొని ఆ అమౌంట్ని స్టాక్ మార్కెట్లో పెట్టారు ఊర్మిళ గారు. ఎలా సైబర్ వలలో పడ్డారు? మామూలు వాళ్ళు ఎవరన్నా సైబర్ వలలో పడితే అర్థం ఉంది, లేదు మామూలు వాళ్ళు ఎవరైనా మోసపోతే అర్థం ఉంది. సిబిఐకి జాయింట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసరు, పైగా ఆయన కుమారుడు మళ్ళా ఐపీఎస్ ఆఫీసరు, అంటే సివిల్ సర్వెంట్స్ కుటుంబాల్లోనే సైబర్ అటాక్ జరుగుతున్నాయి. సైబర్ నేరగాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే జొరబడుతూ ఉన్నారు. లక్ష్మీనారాయణ గారి కుమారుడు IPS officer, I think Tamil Nadu అనుకుంటా. ఆయన మాజీ జేడీ సిబిఐకి. జగన్మోహన్ రెడ్డి గారి కేసుని ఆయన డీల్ చేసిన సందర్భంగా వివి లక్ష్మీనారాయణ గారి పేరు తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడుంటే అక్కడ మారుమోగిపోయింది. అలాగే గాలి జనార్దన్ రెడ్డి, అతన్ని అరెస్ట్ చేయడమే పెద్ద టాస్క్. అలాంటిది వ్యూహాత్మకంగా గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అంతేకాదు, గాలి జనార్దన్ రెడ్డి కేసులో, మా ఓబులాపురం మైనింగ్ కేసులో జడ్జి పట్టాభిని వలవేసి పట్టినటువంటి లక్ష్మీనారాయణ గారు. మరి ఇలాంటి అనుభవం ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గారు వాళ్ళ ఇంటిలోనే ఆయన సతీమణి సైబర్ మోసగాళ్ళ వలలో పడిపోయి మోసపోయారు అని అంటే ఇది ఒక పెద్ద సెన్సేషనల్ కేసు అయిపోయింది, ఒక చర్చనీయాంశమైన కేసు అయిపోయింది. వాస్తవంగా సైబర్ నేరగాళ్ళు గత కొంతకాలంగా రెచ్చిపోతూ ఉన్నారు. అనేక మందిని అనేక రకాలుగా మోసాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ వివి లక్ష్మణ్ గారి ఇంట్లోకి వచ్చేటప్పటికి సైబర్ నేరగాళ్ల వ్యవహారాన్ని తేల్చాలనేది హైదరాబాద్ పోలీసులు సైబరాబాద్ వింగ్ ఏదైతే ఉందో ఆ సైబరాబాద్కు సంబంధించినటువంటి సైబర్ నేరాలని పరిశోధించేటువంటి వాళ్ళు హైదరాబాద్కు సంబంధించిన పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎట్టకేలకు ఒక నలుగురినైతే అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్ళను పట్టుకున్నారు. వీళ్ళకు మయన్మార్లో ఉండేటువంటి మొత్తం నడుస్తుంది, మయన్మార్ కేంద్రంగా చేసుకుని. మరి అవి తీసుకొస్తారంటే తీసుకొచ్చే అవకాశం లేదు మిగతా అమౌంట్, ఎందుకంటే మూల ఖాతాల్లోకి తరలించేశారు. మూల ఖాతాల్లోకి తరలించకుండా ఉండాలి అని అంటే మీ అమౌంట్ మిస్ అయినటువంటి కొన్ని గంటల వ్యవధిలోనే మీరు కాల్ చేసి సైబర్ పోలీసులకి కంప్లైంట్ చేయాలి. 1090 నెంబరు, టోల్ ఫ్రీ నెంబరు, దానికి కాల్ చేసేసి మీరు కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేస్తే కనుక ఇమీడియట్గా ఫ్రీజ్ చేస్తారు అమౌంట్ని. ఒక్కసారి మూల ఖాతాలోకి వెళ్ళిందంటే దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడం అనేది ఎవ్వరి తరము కాదు. అంటే 2,58,00,000లో ఒక 45 లక్షలు మాత్రమే ఫ్రీజ్ చేశారు కాబట్టి అంతవరకు మాత్రమే రికవరీ చేసేదానికి అవకాశం ఉంది ఈ కేసులో. మిగతాది రావడం అనేది అసంభవం. అది కనుక వస్తే ఒక పెద్ద ఎత్తున మిరాకిల్ని లేదంటే పెద్ద ఎత్తున ఒక అద్భుతాన్ని సాధించినట్టే హైదరాబాద్ పోలీసులు ఫీల్ అవ్వాలి. అలాగే లక్ష్మణ్ గారు కూడా అదే ఫీల్ అవ్వాలి. అయితే మోసం ఎలా జరిగింది అని అంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే అనతి కాలంలోనే 500 రెట్లు, 500% లాభం వస్తుందని చెప్పేసి ఒక అన్నోన్ కాల్ వాట్సాప్ నుంచి వచ్చింది ఊర్మిళ గారికి. ఆ కాల్ నుంచి పరిచయం చేసుకున్నారు. పరిచయం చేసుకొని ఒక యాప్కు సంబంధించిన అడ్రస్ చెప్పారు. యాప్కు సంబంధించి అడ్రస్ చెప్తే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. Stock market profit guide exchange, stock market profit guide exchange 2.0 అనే వాట్సాప్ గ్రూప్ ఉంది. ఈ వాట్సాప్ గ్రూప్లో ఈవిడ జాయిన్ అయ్యారు. ఆమెను చేర్చుకున్నారు, చేరేలాగా చేశారు. ఆ తర్వాత ఏం చేశారు, ఆవిడతోటి ఇంటరాక్ట్ కావడం మొదలుపెట్టారు. ఎవరు? దినేష్ సింగ్ అనేటువంటి అతను. అతను తనకు తానుగా ఏం పరిచయం చేసుకున్నాడంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్గా పరిచయం చేసుకున్నాడు. జనరల్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక కొంతమంది ఎక్స్పర్ట్స్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ చెప్పిన దాన్ని బట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సహజంగా చాలామంది ఇన్వెస్టర్స్ అదే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈవిడ ఊర్మిళ గారు కూడా అదే చేశారు. అయితే మరి ఆయన్ని ఎట్ట నమ్మాలి? అతను ఏమని చెప్తున్నాడు? ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్ అని చెప్పాడు. సో ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పర్ట్ అంటే మిమ్మల్ని ఎలా నమ్మాలి అని చెప్పి ఊర్మిళ గారు సహజంగా సిబిఐ మాజీ డైరెక్టర్ సతీమణి కాబట్టి డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తారని చెప్పి ముందే ఒక నకిలీ ఐడిని, సెబీకి సంబంధించిన నకిలీ ఐడిని తయారు చేసుకున్నాడు. ఎవరు? దినేష్ సింగ్ అని అతను. ఆ నకిలీ ఐడిని చూపిస్తే నమ్మారు ఆవిడ. నమ్మిన తర్వాత అతను చెప్పినట్టు చేశారు. ఏం చెప్పారు? మిక్కీ సీఎం MCKIEY మీకు సీఎం అనేటువంటి ఒక అప్లికేషను, ట్రేడింగ్ అప్లికేషన్ పంపిస్తున్నాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్తే దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఇది ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అక్కడి నుంచి లావాదేవీలు మొదలుపెట్టారు. ఆ యాప్ ద్వారా లావాదేవీలు మొదలుపెట్టారు. ఎప్పటి నుంచి? 2025 డిసెంబర్ 24 తారీఖు నుంచి 2026 జనవరి 5 మధ్యలో ఈవిడ 5 సార్లు లావాదేవీలు చేశారు. ఈయన లావాదేవీలు పంపిన ప్రతిసారి ఈవిడికి ప్రాఫిట్ వచ్చినట్టు ఆ యాప్లో చూపిస్తూ ఉంది. అలా నమ్మారు ఆవిడ. నమ్మి ఈ మధ్యకాలంలో దాదాపు 19 సార్లు 19 టైమ్స్ ఆమె డబ్బులు బదిలీ చేశారు. ఇది కొంటూ ఉన్నారు, ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆ డబ్బు ఇన్వెస్ట్ చేసే కొద్ది పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. అందుకని బంగారంతో పాటు అన్నీ పెట్టేసి కొన్నారు. తర్వాత విత్డ్రా చేసుకునే ప్రయత్నం చేశారు. ఎంత ప్రాఫిట్ వచ్చింది కదా, విత్డ్రా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అవి విత్డ్రాలు కాల. అప్పుడు కానీ ఆవిడకి అర్థం కాల, ఓ మోసపోయాము అని చెప్పి. సో ఇంటర్నేషనల్ సైబర్ నేరగాళ్ల మోసానికి ఆవిడ గురయ్యారు. లక్ష్మీనారాయణ గారు కేసు పెట్టారు కాబట్టి వీళ్ళంతవరకు చాలా స్పీడ్గానే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటారు. ఎందుకంటే మామూలు వాళ్ళు కనుక కేసు పెడితే అంత బహుశా నాన్ సీరియస్గా తీసుకుంటారేమో, తీసుకునే అవకాశం కూడా ఉంది. బట్ మాజీ జేడీ కాబట్టి సిబిఐకి లక్ష్మీనారాయణ గారు ఇచ్చినటువంటి కేసుని సీరియస్గా టేకప్ చేసి విచారణ చేస్తే ఇది అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్ల పని, అలాగే మయన్మార్ కేంద్రంగా చేసుకుని చేస్తున్నారు అని చెప్పి ఒక నలుగురిని అయితే అదుపులో తీసుకొని 45 లక్షలు ఫ్రీజ్ చేసి ఈ కేసు కొంతమేరకు మేము పురోగతి సాధించామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కానీ మూల ఖాతాల్లోకి వెళ్ళిన మిగతా అమౌంట్ ఏదైతే 2 కోట్లు, సుమారుగా 2 కోట్ల ఇంకా 18 లక్షలే ఉన్నాయి, ఇవి రావడం అనేది కొంత అద్భుతంగా ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకా ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప మిగతా ఈ మూల ఖాతాల్లోకి వెళ్ళినటువంటి అమౌంట్ మళ్ళీ తిరిగి రాబట్టడం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి లక్ష్మీనారాయణ గారు ఎంతో కొంత పురోగతి అయితే సాధించారు కంప్లైంట్ చేసి. మరి మొత్తం అమౌంట్ వస్తుందా రాదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.